త్రివేణి స్కూల్ ఆధ్వర్యంలో తరగతులు 5 నుంచి 8వ తరగతి వరకు విద్యార్థుల కోసం నిర్వహించిన క్రీడోత్సవ్ 2026 ఘనంగా ఉత్సవభరితంగా జరిగింది. శారీరక దృఢత్వం, క్రమశిక్షణ, జట్టు భవనాలను పెంపొందించడమే లక్ష్యంగా ఈ క్రీడా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శ్రీ జిట్టా సురేందర్ రెడ్డి చైర్మన్, అలాగే Shri Triveni group of schools director correspondent Shri K Govardhan Reddy, principal Shrimati M Sharada, ZPHS principals Shrimati Vijaya గారు హాజరై కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ క్రీడోత్సవానికి డాక్టర్ నరసింహ యాదవ్ గారు, ఫిజికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు ఉత్సాహపరిచారు. ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు మరియు తల్లిదండ్రులు హాజరు కార్యక్రమానికి మరింత శోభను చేకూర్చింది. అనంతరం విద్యార్థుల కోసం పలు క్రీడా పోటీలు నిర్వహించగా తల్లిదండ్రుల కోసం కూడా ప్రత్యేక పోటీలు ఏర్పాటు చేసి అందరినీ ఉత్సాహాన్ని నింపారు. ఇక విద్యార్థులకు పతకాల ప్రదానం, తల్లిదండ్రులకు బహుమతులు ప్రదానంలో కార్యక్రమం ముగిసింది. క్రీడోత్సవ్ 2026 ద్వారా విద్యార్థుల్లో సర్వతోముఖాభివృద్ధిని సాధించాలని శ్రీ త్రివేణి స్కూల్ సంకల్పం మరోసారి స్పష్టమైంది.
Also is there. हम सबको स्वागत करता है त्रिवेणी एजुकेशन इंस्टीट्यूशन की ओर से आप सबको स्वागत स्वागत है। साथ ही साथ नेशनल इंटरनेशनल जैसा स्पोर्ट्स भी तो होता है, उस तरीके वो हिसाब से आज जो अपना त्रिवेणी हाई स्कूल के ग्राउंड में वो जलसा, वो स्पोर्ट्स मीट मनाए जा रहे। It's a very grateful thing to specially आज जो स्पेशली ये मौके पर ऐसे प्रोग्राम्स अपने ने बहुत सारे कह चुके, बहुत सारे कर चुके कई सालों से। महान पीटी मास्टर है, उनके बच्चे जो है आर्मी में काम कर रहे, देश के लिए एंकरेज करा।
అందరికీ నమస్కారం. ఈ త్రివేణి ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు గత కొన్ని సంవత్సరాలుగా స్పోర్ట్స్ అండ్ గేమ్స్కు చాలా ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ స్కూల్ నుండి వందల కొద్ది నేషనల్ స్థాయి వాలీబాల్, ఖోఖో, కబడ్డీ, అథ్లెటిక్స్లో పార్టిసిపేట్ జరుగుతుంది. ఈ స్కూల్ మేనేజ్మెంట్ అయినటువంటి గోవర్ధన్ రెడ్డి సార్ మరియు సురేందర్ రెడ్డి sir, school principal, then physical director, వీళ్ళందరి ప్రోత్సాహంతో వీళ్ళకు ఆర్థికంగా కూడా వాళ్ళకు బలపరచడం జరుగుతుంది. మరియు స్కూల్లో ఉదయము, సాయంత్రము స్కూల్ అవర్స్ కాకుండా ఈవినింగ్ అవర్స్ 4 to 7 కానీ, మార్నింగ్ 6 to 8 కానీ వీళ్ళకి స్పోర్ట్స్ యాక్టివిటీలో రెగ్యులర్గా కబడ్డీ, ఖోఖో, అథ్లెటిక్స్లో కోచెస్ని బట్టి వాళ్ళకు కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ స్కూల్ నుండి ఎంతోమంది రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలో క్రీడాకారులు ఇక్కడ నుండి తయారు చేయడం జరిగింది. ఈ మధ్యలోనే ఇప్పుడే అండర్ 14 SGFI Charan ఈ పాఠశాల నుండి సెలెక్ట్ కావడం జరిగింది. ఈరోజే అతడు ఛత్తీస్గఢ్ తెలంగాణ కబడ్డీ టీంలో సెలెక్ట్ అయి ఛత్తీస్గఢ్లో జరుగుతున్నటువంటి జాతీయ School Game Federation of India వాళ్ళు జరుగుతున్నటువంటి స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయడానికి అక్కడ పోవడం జరిగింది. మరి ఈ స్కూల్ యాజమాన్యం స్పోర్ట్స్ డేతో సహా మరియు యాన్యువల్ డే కూడా ఈ పాఠశాలలో జరుగుతూ ఉంది. ఈ ఏరియాలో నాకు తెలిసి నేను కూడా ఫిజికల్ డైరెక్టర్గా గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తూ ఉన్నా. నా పేరు డాక్టర్ కె నరసింహ యాదవ్. మరియు ఇన్ని ఫెసిలిటీస్ ఈ పాఠశాల స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఇవ్వడం అనేది ప్రైవేట్ స్కూళ్ళల్లో చాలా తక్కువ అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో ముఖ్యంగా గ్రౌండ్స్ ఉన్నాయి, బట్ ఈ పాఠశాలలో గ్రౌండ్తో పాటు ప్రోత్సాహం కూడా ఉంది. కాబట్టి ఇవి పాఠశాల వాళ్ళు నన్ను ఇక్కడ పిలిచినందుకు ఒక గెస్ట్గా చాలా సంతోషంగా ఉంది. మరొకసారి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం.